శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Astanga Yogamu అభ్యసించు క్రమమును కపిల భగవానుడు చెబుతూ ఉన్నాడండి. నిన్న కొన్ని పాయింట్స్ చెప్పుకున్నాం. ఆ తర్వాత ఆసన సిద్ధి అంటూ ఉన్నారు. అంటే ఏంటండి ఆసన సిద్ధి అంటే ఏంటి? ఇది పద్మాసనాదుల సిద్ధి అని కొందరు వివరించిరి. అంటే రకరకాల ఆసనాలు ఉన్నాయి, మయూరాసనం, పద్మాసనం, చక్రాసనం, మనకి తెలుసు ఆసనాలు ఉన్నాయి. అలా పద్మాసనము మొదలైన వాటి సిద్ధి అని కొందరు వివరించారు. కానీ అష్టాంగ యోగములో Aasanamu అనబడు పదమునకు అర్థము వేరు. అష్టాంగ యోగంలో కూడా Aasanamu యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యా అంటారు కదండి. కనుక అక్కడ ఆసనం అనేటువంటి పదానికి అర్థం వేరుట. ఏమిటండి అక్కడున్న అర్థం ఏమిటి? స్థిరముగా సుఖముగా కూర్చుండుట Aasanamu అని పతంజలియు, ఆత్మకు సుఖమైనది Aasanamu అని భగవద్గీతయు చెప్పుచున్నవి. పతంజలి మహర్షి ఏం చెప్పారండి? స్థిరంగా సుఖంగా కూర్చోవటం ఆసనం అన్నారు. మరి భగవద్గీతలో ఏం చెప్పారు? ఆత్మకు సుఖమైనది Aasanamu అన్నారు. స్థిరత్వము సుఖము దేహమునకు సంబంధించినవి కావు కనుక Aasanamu అను పదమునకు శీర్షాసనము, హలాసనము, పద్మాసనము మున్నగునవి మొత్తము అని అర్థము కాదు. అంటే ఆసనం అనేటువంటి పదానికి ఇంకో ఫలానా ఆసనాలన్నీ అనేటువంటి అర్థం కాదయ్యా. ఎందుకంటే అది దేహానికి సంబంధించినవి కావుగా అని అంటున్నారు మాస్టారు. హృదయమున మనస్సును ఆసీనము చేయుట. మాస్టర్ చెప్తున్నారు చూడండి, ఆసనం అంటే ఏమిటంటే కనుక మన హృదయం, ఆ హృదయంలో మనస్సుని ఆసీనం చేయటము, అది ఆసనం అంటే. యోగ సాధన యందు Aasanamu మిగిలిన ఆసనముల అభ్యాసము వలసినంత వరకు యమము అనబడు మొదటి యోగాంగమున అంతర్భూతమగును. యోగ సాధనలో కూడా యమ నియమ ప్రాణాయామ వరుసగా వస్తాయి కదండి మనకి. అయితే అందులో యమము అనేటువంటి మొదటి యోగాంగము, అందులోనే ఇవన్నీ అంతర్భూతమవుతాయిట. మిగిలిన ఆసనముల అభ్యాసము వలసినంత వరకు అందులో చెప్తారట, అందులోనే వచ్చేస్తాయి అంటున్నారు. అంటే మొట్టమొదటి యమము అని ఉంది కదా, అందులోనే ఇవన్నీ వచ్చేస్తాయి. ఆసన సిద్ధి వలన స్థిరత్వము చిక్కును మరియు శ్వాస తనకు వశమగును.
అంటున్నారు. ఆ తర్వాత పాయింట్, ఇంద్రియములు నిగ్ర నిగ్రహించుటకు ప్రత్యాహారమును అభ్యసింపవలెను. ఏమిటండి ప్రత్యాహారం అంటే? ఇంద్రియాలను నిగ్రహించుకోవటం అంటే ఏంటి? ఇంద్రియాలను నిగ్రహించుకోవాలంటే ప్రత్యాహారాన్ని అభ్యసించాలట. దానికి మాస్టర్ చెప్తున్నారు, ఇంద్రియములు బాహ్య వస్తువుల యందు ప్రసరించునప్పుడు ఇంద్రియ ప్రవృత్తులు ఆ వస్తువుల రూపము స్వభావము ధరించి ఉండును. వానిని వెనుకకు మరల్చి వాని యందున్న ఆకారములను మాయము చేయుటకై మనస్సు మనస్సులోనికి పిలుచుట ప్రత్యాహారము అన అనబడును. ఆ ఇంద్రియాలు రకరకాలుగా పరిగెత్తిస్తుంటాయి మనల్ని, చూసిందల్లా కొనాలనిపిస్తుంది కదండి. అలా వానిని వెనుకకు మరల్చి అట్లాంటి అలా రకరకాలుగా పరిగెడుతున్నటువంటి ఇంద్రియాలు, చెడుదోవలో పోతున్నటువంటి ఇంద్రియాలు, వాటిల్ని వెనక్కు మరల్చి వాని యందున్న ఆకారములను మాయము చేయుటకై. అవన్నీ ప్రింట్ ఎక్కుతాయి కదా. ఓ నేను షుగర్ ఉంది మూడు వందలు, జిలేబీ తినకూడదు, ఆ జిలేబీ మనసులో ప్రింట్ అయింది కనుక వాని యందున్న ఆకారములను మాయము చేయుటకై మనస్సు మనస్సులోనికి పిలుచుట ప్రత్యాహారము అనబడును. అంటే వెనకకు మరలటం. మనస్సననేమి అని హృదయమును ప్రశ్నించుకొన్నచో ప్రత్యాహారము సిద్ధించును అంటున్నారు. అదండి ప్రత్యాహారం అంటే కనుక ఇంద్రియములను నిగ్రహించుట. దేహమున వెన్నెముకలో మూలాధారము మొదలగు స్థానములున్నవి. తర్వాత పాయింట్కి వచ్చామండి. దేహంలో వెన్నెముక ఉంది కదండి, ఆ వెన్నెముకలో వరుసగా స్థానాలు ఉన్నాయి. ఏడు స్థానాలని చెప్తారు మనకి. మూలాధారము మొదలైన స్థానాలు. అందు ఒక్కొక్క స్థానమునందు హృదయమందలి మనస్సుతో సంబంధము ఏర్పరచి, ఒక్కొక్క స్థానంలో కూడా మనస్సుతో సంబంధం ఏర్పరచాలి. ఏ మనస్సుతో? హృదయమందలి మనస్సుతో సంబంధం ఏర్పరచాలి. ప్రాణప్రవృత్తులను ధారణ చేయాలి. మూలాధారం ఏమిటండి ఆ ఏడు స్థానాలు? మాస్టర్ లిస్ట్ ఇస్తున్నారు. మాస్టర్ ఎక్కడికక్కడ అంత ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తున్నారండి. ముందే చెప్పుకున్నాం, ఒక సబ్జెక్ట్ లాగా చదువుకోవాల్సిన వాడికి సమగ్రంగా భాగవతాన్ని అందిస్తున్నారు మాస్టారు. ఇంకెక్కడా వెతుక్కునే పని లేదు మనం. ఏడు స్థానాలు ఏంటి వరుసగా లిస్ట్ ఇచ్చారు. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ అనబడు ఆరు కేంద్రములు వెన్నెముక యందు ఉండును. ఏడవది సహస్రారము. ఆరు కేంద్రాలేమో వెన్నెముక మీద ఉంటాయి. ఏడవది శిరస్సు పైభాగంలో మనకు తెలుసు సహస్రారం అంటారు. ఇవి ఆరు స్థానాలు, సహస్రారం ఒకటి, మొత్తం ఏడు.
ఈ ఏడింటిని కూడా మనకి విడిగా చెప్తున్నారు, వివరం చెప్తూ ఉన్నారు. మూలాధారము మన దేహమందలి పృథివీతత్వమునకు నిర్వహణ కేంద్రము. మూలాధారము పృథివీతత్వానికి నిర్వహణ కేంద్రము. మరి స్వాధిష్టానము స్వాధిష్టానము వేడి పుట్టించుటకు కేంద్రము. మణిపూరము దేహమందలి జలమునకు సామ్యము నిలుపు కేంద్రము. అనాహతము శ్వాసరూపమైన ప్రాణస్పందనమునకు కేంద్రము. విశుద్ధి ఆకాశమునకు శబ్దమునకు మన వాక్కునకు సంబంధము ఏర్పరచు కేంద్రము. ఆజ్ఞ మనస్సునకు కేంద్రము. సహస్రారము పరబ్రహ్మ భావనకు కేంద్రము. సాధకుడు శ్వాసను గమనించుచు మనస్సును శ్వాసకేంద్రమైన హృదయమునకు పిలువవలెను. ఇట్లు పిలుచుట నేర్చిన వెనుక మూలాధారమును గూర్చి హృదయమున Dhyanamu చేయవలెను. అప్పుడు మూలాధారమున అంతర్లీనమై పనిచేయుచున్న శక్తులు ప్రజ్ఞలు హృదయమునకు వశమగును. హృదయానికి ఈ శక్తులు వశమైతాయిట. ఎప్పుడు వశమైతాయి? సహస్రారము పరబ్రహ్మ భావనకు కేంద్రమన్నారు. అయ్యా, అంత పరబ్రహ్మ భావనకు, భగవద్భావనకు కేంద్రం అంటండి సహస్రారం. మనము ఏం చెయ్యాలండి అంటే కనుక శ్వాసను గమనిస్తూ ఉండాలి. సాధకుడు శ్వాసను గమనిస్తూ ఉండాలి. మనస్సును శ్వాస కేంద్రమైన హృదయానికి పిలవాలి. ఇట్లు పిలుచుట నేర్చినటువంటి వెనుకాల తర్వాత ఏం చెయ్యాలి? మూలాధారమును గూర్చి హృదయమున ధ్యానం చేయాలి. అప్పుడు మూలాధారమున అంతర్లీనమై పనిచేయుచున్నటువంటి శక్తులు ప్రజ్ఞలు హృదయమునకు వశమైతాయి. మూలాధారములో పనిచేస్తున్నటువంటి శక్తులు కానీ ప్రజ్ఞలు కానీ హృదయానికి వశమైతాయిట. ఇట్లు ఒక్కొక్క కేంద్రమును ధ్యానము చేయగా హృదయమందలి శక్తులను ప్రజ్ఞలను హృదయమునకు వశమగును. దానితో దేహమందలి పంచభూతములు మనస్సు పురుషుని వశమున ఉండును. ఇట్లు చేయుటను ధారణ లేక ప్రాణాధారణ అందురు. దీని కొరకై ప్రశాంతముగా సుదీర్ఘముగా సుకుమారముగా ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేయుట అభ్యసింపవలెను. ఇట్లా చేయటాన్ని ధారణ లేక ప్రాణధారణ అంటారటండి. మనం చెప్పుకున్నాం కదా, హృదయానికి పిలవాలి వీటిల్ని, అవి హృదయానికి వశమైతాయి. ఇట్లా ఒక్కొక్క కేంద్రాన్ని ధ్యానం చేయాలి. అప్పుడు దేహమందలి శక్తులను ప్రజ్ఞలను హృదయానికి వశమవుతాయి. దానితో దేహమందలి పంచభూతాలు మనస్సు పురుషుని వశమవుతాయి. ఇలాగా చేయటాన్ని ధారణ లేక ప్రాణధారణ అంటారు అంటున్నారు.
దీని కొరకు ఏం చేయాలండి అంటే కనుక ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేయటం అభ్యసించాలి. ఏ రకంగా చేయ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేయటాన్ని అభ్యసించాలి? ప్రశాంతంగా చేయాలట. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సుదీర్ఘంగా చేయాలట. అంటే స్లోగా గాలి పీల్చాలి, ఎక్కువ టైం గాలి పీల్చాలి, స్లోగా వదలాలి. అది కూల్గా ప్రశాంతంగా చేయాలి, సుదీర్ఘంగా చేయాలి, సుకుమారముగా చేయాలి, ఏదో మొరటుగా మోటుగా చేయటం కాదు. కనుక ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అభ్యసించాలి. ప్రశాంతంగా, సుదీర్ఘంగా, సుకుమారంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేయుట అభ్యసించవలెను. ఇది ఏ ప్రాణాయామము? ప్రాణాయామం అంటే ఇంకేదో అనుకుంటావేమో నాయనా, ఇదే ప్రాణాయామం అంటున్నారు. నారాయణుని అవతారముల దివ్య లీలా చరిత్రములను హృదయమున చూచుకొనుచుండవలెను. ఇది ఏ Dhyanamu అనబడును. భగవంతుడి అవతారాల దివ్య లీలా చరిత్రములు అంటే సింపుల్గా చెప్పాలంటే bhagavatam. అది హృదయాన్ని చూచుకుంటూ ఉండాలి. bhagavatam అది ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ చక్కగా మననం చేసుకుంటూ ఉండాలి. ఆ కథలు ఆ చక్కగా మనస్సు దాని గురించి ఆలోచనలో ఉండాలి. దీనిని ధ్యానం అంటారు. దానితో మనస్సు ఏకాగ్రము అగును, మనస్సు దాంతో ఏకాగ్రమవుతుంది అని అంటూ ఉన్నారండి. కపిల భగవానుడు ఈ రకంగా చక్కగా వివరిస్తూ ఉన్నారు. మాస్టర్ దాన్ని ఇంకా చక్కగా మనకి దగ్గరగా తీసుకొచ్చి మనకు అర్థమయ్యేటువంటి భాషలో మన జీవితానికి అన్వయించి చక్కగా చెప్తూ ఉన్నారండి. ఈ రకంగా సాగుతూ ఉంది. నారాయణునితో సమానమైన ఆకారమును ధ్యానింపవలెను అంటున్నాడండి భగవానుడు. దాన్ని మాస్టర్ చెప్తున్నారు. తన దేహాకారము నారాయణునిదిగా ధ్యానింపవలెను. అంటే నారాయణునితో సమానమైన ఆకారము అంటే కనుక మన దేహమే, మన దేహాకారము నారాయణునిదిగా ధ్యానింపాలి. దానితో సమాధి అనబడు స్థితి లభించును. ఈ అభ్యాసము చేయుటకు శుచి అయిన ప్రదేశమును ఎన్నుకొనవలెను. చక్కటి శుభ్రమైన ప్రదేశాన్ని ఎన్నుకోవాలట. మాస్టర్ చెప్తున్నారు, హృదయమున కూడా శుచి అయిన ప్రదేశమును కల్పించుకొనవలెను అంటున్నారు. మన హృదయం ఉంది కదండి, అక్కడ కూడా శుచి అయిన ప్రదేశాన్ని కల్పించుకోవాలి. ఆ ప్రదేశమున దర్భాసనముపై చర్మము, అంటే శుచి అయిన ప్రదేశాన్ని ఎన్నుకోవాలని చెప్పారు కదా, ఆ ప్రదేశంలో దర్భాసనము పై చర్మము, దానిపై వస్త్రము పరిచి దానిపై కూర్చుండి ఆసనమును సాధింపవలెను అంటున్నారు. మాస్టర్ చెప్తున్నారు చూడండి చాలా చక్కగా. చర్మం అంటే చర్మమనగా లేడి చర్మము అని కొందరి మతము, కానీ తన యోగాభ్యాసమునకు ఒక లేడి బలి కావలసిన ఆవశ్యకత లేదు.
యోగాభ్యాసానికి లేడీ బలి కావాలి. లేడీ చర్మం అంటే పాపం లేడీ చనిపోతేనే కదండి వచ్చేది, దొరికేది మనకి. కనుక మన యోగాభ్యాసానికి ఒక లేడీకి బలి కావాలా? అప్పుడు ఇంకేం యోగాభ్యాసం? కనుక మన యోగాభ్యాసమునకు ఒక లేడీ బలి కావాల్సిన ఆవశ్యకత లేదు అంటున్నారు మాస్టారు. ఇందొక సంకేతమును పెద్దలు చెప్పుదురు. ఇది ఒక సింబాలిక్ అటండి, పెద్దలు చెప్తారు అంటున్నారు మాస్టర్. ఏమిటి ఆ సింబాలిక్? దర్భలు అనగా తన రోమములు, చర్మము అనగా తన చర్మము, వస్త్రము అనగా తాను కట్టుకొన్నది. యోగ సాధనకు కూర్చుండుటకు ఇవి చాలును అని అభిప్రాయము. అంటే మన రోమాలే దర్భలు. ఒక చర్మాన్ని పరుచుకోమన్నారుగా, మనకు కూడా ఉందిగా ఒక చర్మం, మన చర్మమే చర్మము. వస్త్రం పెట్టుకోమన్నాడుగా, మనం కట్టుకుంటాం కదండి, ఒక ధోవతినో ఏదో కట్టుకుంటాం కదా. వస్త్రం అనగా తాను కట్టుకొన్నది అంటున్నారు. యోగ సాధనకు కూర్చుండుటకు ఇవి చాలును అని అభిప్రాయము. లేనిచో దర్భాసనము లేడి చర్మము సంపాదించుటకు కొంతకాలము, అవి చిరిగిపోయినచో మరలా సంపాదించుటకు మరికొంతకాలము వ్యర్థమగును. కౌపీన రక్షణ కోసము పటాటోపము. ఇన్నిటి వలన యోగాభ్యాసమునకు బదులు జడభరతుని కథ సిద్ధించును అంటున్నారు. యోగాభ్యాస ఇన్ని రకాలు ఏర్పాటు చేసుకోవటంలోనే మనకు సరిపోతుంది. కనుక అలాంటప్పుడు ఏమవుతుంది, జడభరతుని కథలాగా అవుతుంటుంది అంటున్నారు. జడభరతుని కథ మనకి తెలుసు. ఆ లేడి పిల్లని రక్షించబోయి మళ్ళీ తెచ్చుకొని ప్రేమగా పెంచి మళ్ళీ దాని పాపం దాని వ్యామోహంలో పడిపోయి అట్లా జడభరతుడి కథ మనకి చెప్తుంది. కనుక ఈ కౌపీన రక్షణ కోసము పటాటోపము, తంతుకో కొంతకాలం వ్యర్థమవ్వటము అంటున్నారు. శుచి అయిన ప్రదేశమున శుభ్రవస్త్రమును ధరిసి ధరించి కూర్చుండి దేహమును వంకరలేనట్లుగా నిలిపి ప్రాణాయామము చేయవలెను. చాలా ఇంపార్టెంట్ అండి, ప్రాణాయామం గురించి చెప్తున్నారు మాస్టారు. రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి మనకి. ప్రాణాయామం అంటే ఏంటి, కుంభకం అంటే ఏంటి, చక్కగా మాస్టర్ క్లారిఫై చేస్తున్నారు, విశదీకరిస్తున్నారండి. శ్రద్ధగా విందాం. ఉచ్ఛ్వాస నిశ్వాసములను మెల్లగా దీర్ఘముగా సుకుమారముగా చేయవలెను. గాలి పీల్చటము, గాలి వదలటము, ఇది మెల్లగా చేయాలట. స్లో స్లోగా గాలి పీల్చాలి, స్లోగా గాలి వదలాలి. దీర్ఘంగా చేయాలి అంటే బాగా ఎక్కువసేపు, వీలైనంత ఎక్కువసేపు గాలి పీల్చుకోవాలి, వీలైనంత ఎక్కువసేపు వదలాలి. గబగబా గబగబా పీల్చడం, గబగబా గబగబా వదలటం కాదండి. దీర్ఘముగా సుకుమారముగా చేయాలి. అదేదో మోటుగా చేయకూడదు, మళ్ళీ మన లోపల ముక్కులు అవన్నీ ఇబ్బంది పడేట్టు చేయకూడదు. సుకుమారంగా చక్కగా మెల్లగా పీల్చాలి, ఎక్కువసేపు పీల్చాలి, మెల్లగా వదలాలి, ఎక్కువసేపు వదలాలి.
శ్వాస పీల్చుట పూరకము అనబడును. పీల్చటాన్నేమో పూరకం అంటారండి. అలాగే విడవటాన్ని రేచకము అంటారు. మళ్ళీ చెప్పుకుందామండి. శ్వాస పీల్చుట పూరకము అనబడును, శ్వాస విడుచుట రేచకము అనబడును. ఇట్లు చేయుచు శ్వాసను గూర్చి గమనించుచున్నచో, అంటే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఈ శ్వాస పోతోంది లోపలికి, ఎక్కడికి పోతోంది? మళ్ళీ లోపల నుంచి బయటకు వస్తోంది శ్వాస. ఎక్కడి నుంచి వస్తోంది? ఆ కేంద్రం ఏంటి? ఇవి గమనిస్తూ ఉండాలి. శ్వాసను గూర్చి గమనించుచున్నచో మనస్సు శ్వాస యందు నిలుచును. అప్పుడు మనస్సు శ్వాస మీద ఉంటుంది, శ్వాస మనస్సు నందు నిలుచును. మనస్సు ఏమో శ్వాస మీద ఉంటుంది, శ్వాస మనస్సు యందు ఉంటుంది. రెండు ఒకటి అగును. ఆ స్థితిలో రెండు ఒకటి అవుతాయి. అప్రయత్నముగా శ్వాసక్రియ నిలిచిపోవును. ఆ సమయంలోటండి మనం ప్రయత్నం చేయకుండానే అప్రయత్నంగానే శ్వాసక్రియ నిలిచిపోతుందట. అట్లా నిలిచిపోవటాన్ని కుంభకము అందురు. అలా అప్రయత్నంగా శ్వాస నిలిచిపోవటం ఏదైతే ఉన్నదో దాన్ని కుంభకమంటారు. మొదట ఇది సాధ్యమా అనిపించును. మనకు అనిపిస్తుంది ఇది సాధ్యమా అండి, ఏదో చెబుతారు కానీ అని అనిపిస్తుంది. కానీ కాదంటున్నారు మాస్టారు. అంటే మనము గమనింపము కానీ దినచర్యలో కూడా ఇది సిద్ధించుచునే ఉన్నది. రోజువారీ దినచర్యలో కూడా ఇది సిద్ధిస్తుందటండి. ఆకస్మికముగా మిక్కిలి ఆశ్చర్యము లేక ఆనందము కలిగినప్పుడు శ్వాస సుఖముగా నిలిచిపోవును. దీనిని ఎరుగక కొందరు శ్వాసని పీల్చి బంధించుట కుంభకము అని వ్రాసిరి. ఇది తెలియక శ్వాసని పీల్చాలి, మళ్ళీ అప్పుడే వదలకూడదు, లోపల బంధించాలి అని చెబుతారు కొందరు. అట్లా బంధించటాన్ని కుంభకము అంటారు అని కొందరు చెప్తారు. కానీ ఇది పొరపాటు, తప్పంటున్నారు మాస్టర్. ఏమండి, అట్లా పీల్చిన గాలి వదలకుండా అట్లానే లోపల బిగబడితే ఏమవుతుందండి? దాన్ని కుంభకం అంటున్నారుగా కొందరు, అట్లా చేస్తే ఏమవుతుంది అని అంటే గనక, అట్లు చేసినచో ప్రాణములు కడపట్టును, మొగము తిరుగును, దిగచెమటలు పోయును. అయినను కొందరు మొండికి పడి అభ్యసింతురు, దీని వలన వ్యాధులు కలుగును అంటున్నారండి మాస్టారు. దీనివలన వ్యాధులు కలుగుతాయి అంటున్నారు. లోపలికి తీసుకెళ్ళి బిగపట్టకూడదు. కనుక మన నిత్య జీవితంలో చేయాల్సినటువంటి విషయాలు, సాధకుడు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు మాస్టారు చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.